సో దుబాయ్ లీక్స్ వార్తలు విన్నారా? 35,000 అసెట్స్, ఆస్తులు భారతీయులు దుబాయ్లో కలిగి ఉన్నారండి. అంటే లిస్టు వేస్తే మనమే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాం. ఏ అమెరికానో యూరోప్కి సంబంధించిన వ్యాపారవేత్తలు లేరు. కానీ విచిత్రం ఏంటో చెప్పమంటారా, ఈ లిస్టులో పాకిస్తాన్ కూడా ఉంది. ఒక 3-4 డేస్ క్రితం మాట్లాడాం. మొత్తము పాకిస్తాన్ దేశాన్ని అమ్మడానికి షాబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ ఎలాంటి ప్లానింగ్లు చేస్తున్నారు అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి, అలాగే సౌదీ అరేబియా, ఖతార్ నుంచి పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ పాకిస్తాన్లోకి రాబోతుంది. అర్థము ఏమిటి? పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టి మీరు ఏం సంపాదిస్తారు, ఏం వ్యాపారం చేస్తారు? ఒట్టి తీవ్రవాదులకు తుపాకులు కొనివ్వడమే తప్ప అక్కడ మీరు చేయగలిగింది ఏమీ లేదు. అలాంటప్పుడు ఇంతంత పెద్ద రిచెస్ట్ కంట్రీస్ వీళ్ళు ఎందుకండి పాకిస్తాన్లో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అంటే, పాకిస్తాన్ ఇలాంటి ఒక అద్భుతమైన ఎకనామిక్ పాలసీని తీసుకొచ్చారు. State owned assets, state owned companies అంటే ప్రభుత్వము నిర్వహిస్తున్న సంస్థలు ఏవి ఉన్నా కూడా వీటిని ప్రైవేటు ఓనర్స్కే అమ్మేస్తాము. అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఒక దుబాయ్ షేక్, ఆయన పాకిస్తాన్కు సంబంధించిన ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ను కొనాలి అనుకుంటే డబ్బులు ఇస్తే మొత్తము విమానాలు, ఆ ఎయిర్పోర్ట్లు టోటల్గా ఆయనకి వీళ్ళు రాసి ఇచ్చేస్తారు. అలాగే కరాచీలో ఉండే రైల్వే స్టేషన్ నాకు కావాలి అని చెప్పి సౌదీ అరేబియా షేక్ అడిగాడు అనుకోండి, ఆ రైల్వే స్టేషన్ని మొత్తము కూడా రాసి ఇచ్చేస్తారు. ఇలాగా 88 ప్రభుత్వము రన్ చేస్తున్న సంస్థలు వీటిని ప్రపంచ స్థాయిలో బాగా డబ్బున్న వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి కొనుక్కోవచ్చు, కానీ ఇస్లామిక్ దేశాలు అయి ఉండాలి. ఇలాంటి ఒక కండిషన్ని వీళ్ళు పెట్టారు. కాబట్టి ఖతార్ అనండి, అలాగే మీకు సౌదీ అరేబియా, వీళ్ళందరూ కూడా ముందుకు వస్తున్నారు. కానీ ఇందులో చాలా పెద్ద ఒక కుట్ర ఉందండి. పాకిస్తాన్ ప్రజలకు ఖచ్చితంగా తెలియదు. పాప వాళ్ళ అమాయకులు, తినడానికి కూడా తిండి లేదు, ఒక పూట ఒక రోటీ దొరికితే చాలు అనే పరిస్థితిలో వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇక్కడ ఈ దుబాయ్ లీక్స్ విడుదల చేసిన ఈ డేటా, ఈ ఇన్ఫర్మేషన్ ఎంత దారుణంగా ఉంది అంటే, ఒక ఇండియా నెంబర్ 1 పొజిషన్లో ఉంది, వాళ్ళ వ్యాపారవేత్తలు వాళ్ళు వచ్చి దుబాయ్లో ప్రాపర్టీస్ కొంటున్నారు, ఫైన్. ఇక్కడ పాకిస్తాన్కి సంబంధించి 17,000 ఆస్తులు పాకిస్తాన్ వాళ్ళు కొన్నారండి. ఎక్కడి నుంచి డబ్బు? కామన్ మ్యాన్ కొనలేడు. ఒక వ్యాపారి వెళ్ళి దుబాయ్లో ఒక ప్రాపర్టీ అక్వైర్ చేయడము అనేది చాలా చాలా కష్టం. అలాంటిది 17,000 ప్రాపర్టీస్ పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళ పేర్ల మీదే ఉంది. ఎవరండి వీళ్ళు అంటే, మీరు ఇండియా లిస్టు చూసారనుకోండి, ఒక్క పొలిటీషియన్ పేరు లేదు, అలాగే ఒక ఆర్మీ జనరల్, ఆర్మీ ఆఫీసర్ పేరు అందులో లేదు. మీకు ఒట్టి వ్యాపారవేత్తలు, ఇందులోనూ కరప్షన్ ఛార్జెస్ మీద మీకు మోసము చేసి పారిపోయిన వాళ్ళు, నీరవ్ మోడీ లాంటి వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి.
కానీ అక్కడ చూసారు అనుకోండి, పాకిస్తాన్ యొక్క రాష్ట్రపతి అతని పేరు నుంచి తరువాత ప్రధానమంత్రి ఈ నవాజ్ షరీఫ్, తర్వాత ఈ ఆర్మీ జనరల్స్, పోలీస్ అధికారులు, లా మేకర్స్, శాస్త్రవేత్తలు, టోటల్గా వీళ్ళ పేర్లే. అంటే ఒక పెద్ద టీం ఉంది. ఈ టీము కలిసికట్టుగా పాకిస్తాన్ని టోటల్గా దోచుకున్నారు. మొత్తం అసెట్స్ని వీళ్ళు వీళ్ళ కైవసము చేసుకొని వీటిని చైనా వాడికి అమ్మి ఆ డబ్బునంతా తీసుకువెళ్ళి పాకిస్తాన్లో కాదు దుబాయ్లో పెట్టుబడులుగా పెట్టారు. దుబాయ్ అంటే ఒక ఫ్రీ ఎకానమీ కదండి, ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళి అసెట్స్ కొనొచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యొచ్చు, ఒక ఓపెన్ సొసైటీ. కాబట్టి వీళ్ళు వీళ్ళకున్న డబ్బుని తీసుకువెళ్ళి పాకిస్తాన్లో ప్రాపర్టీస్ కొనలేదండి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఆర్మీ పాలన వస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ డబ్బునంతా తీసుకువెళ్ళి, ఎంత ఫ్రెండ్ నమ్మరు మీరు, 12.5 billion American dollars worth of properties వీళ్ళ పేర్ల మీదే ఉంది. అంటే ఈ జర్దారి అనబడే ప్రెసిడెంట్ ఉన్నాడు, అతని కుటుంబము, వీళ్ళకి సంబంధించి ఎన్నో విల్లాలు అక్కడ ఉన్నాయి, భూములు ఉన్నాయి. అలాగే ఈ షాబాజ్ షరీఫ్, నవాజ్ షరీఫ్ వీళ్లకు సంబంధించిన బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉండిన ముషరఫ్, పర్వేజ్ ముషరఫ్ అంటాడు, ఇతని కుటుంబానికి సంబంధించిన బోల్డ్ అంత ఆస్తులు. ఇవన్నీ ఎక్కడ నుంచి వచ్చాయి? వీళ్ళు ఎక్కడ సంపాదించారు? ఎవరిని దోచుకొని సంపాదించారు? ఇది ఇవాళ దుబాయ్ లీక్స్ అనబడే ఈ రిపోర్ట్ అడుగుతుంది. మీకు జీతాలు ఇస్తారు అంతే కదండి. జీతాలు ఇచ్చినప్పుడు ఇంతంత పెద్ద విల్లాస్ని మొన్నటికి మొన్న మీకు చూడండి, ఇంటీరియర్ మినిస్టర్ అంటాడు, ఇతను ఎలక్షన్స్ అప్పుడు తన ప్రాపర్టీస్ రాయాలి కదా, అతని భార్య పేరు మీద దుబాయ్లో విల్లాలు ఉన్నాయండి, ఎక్కడా రాయలేదు, నాకు ఇక్కడ ఒక సొంత ఇల్లు కూడా లేదు అన్నట్టుగా అక్కడ ఆ డీటెయిల్స్లో ఫిలప్ చేశాడు. కానీ దుబాయ్లో ఇతనికి విల్లాసు ఉన్నాయండి. నవాజ్ షరీఫ్ యొక్క ఫ్యామిలీ ఎంత రిచ్, లండన్లో వీళ్ళు చేసే రియల్ ఎస్టేట్ ఏమిటి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య కంపారిజన్ కాదండి. ఈ మహానాయకులు తలుచుకుంటే ఒకప్పుడు భారత్లో కూడా ఇదే పరిస్థితి అండి. మన ప్రజలను మోసము చేయడము, ఆ డబ్బును తీసుకువెళ్ళి ఏ లండన్లోనో యూరోప్లోనో పెట్టుబడులుగా పెట్టడము, అక్కడ నుంచి వీళ్ళు వ్యాపారాలు చేయడము, ఇక్కడ అడిగితే మాకు ఏమీ లేదండి, నడపడానికి కారు కూడా లేదు, ప్రభుత్వ వాహనమే నడుపుతున్నామని పచ్చి మోసం, పచ్చి అబద్ధాలు ఆడతారు. అదే సిట్యువేషన్ ఇవాళ పాకిస్తాన్లో కూడా ఉంది. మనము మారిపోయాం, మనము ఎంతగానో ఈ విషయాల్లో నుంచి బయటపడ్డాం. ఇంకా ఉంది, లేదని అనడం లేదు. కానీ పాకిస్తాన్లో చూశారనుకోండి, రాష్ట్రపతి నుంచి మీకు ప్రధాని నుంచి అతి ముఖ్యమైన మినిస్టర్లు వీళ్ళందరూ కలిసిపోయి ఈ ప్రజల సొత్తుని లూటీ చేద్దాము. ఎందుకు పాకిస్తాన్లో ఇంతలాంటి తీవ్రవాదము అంటే, కటిక పేదరికంలో ఉన్న యువకులు ఇదంతా గమనిస్తున్నప్పుడు ఒకప్పుడు వాళ్ళకి తెలియదండి. ఇవాళ వీళ్ళ సోషల్ మీడియా చెప్తున్నాను కదా, భారతీయులు చందమామ దాకా వెళ్ళారు.
మనం మన పిల్లలను ఈ కాలవల్లో తోస్తున్నాం, మురికి కాలవల్లో తోసేస్తున్నాము, వాళ్ళకి ఎటువంటి భవిష్యత్తు లేకుండా చేసామని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారు? ఇమ్రాన్ ఖాన్ గారి పార్టీకి చెందిన నాయకులు. విచిత్రము, ఈ లిస్టులో ఇమ్రాన్ ఖాన్ పేరు లేదండి, ఆయన భార్య పేరు లేదు. అంటే ఏమైంది? అతను ఆల్రెడీ చాలా చాలా ఒక రిచ్ ఫెలో, ఏదో ఒక రకంగా పాకిస్తాన్ని భారత్కు పోటీగా నిలబెట్టాలనుకున్నాడు. ప్రపంచ స్థాయిలో తిరిగాడు. అక్కడ అతనికి ఎంతోమంది ఎన్నో బహుమానాలు ఇచ్చారు. అతను ఏమనుకున్నాడు, ఈ బహుమానాలంతా పాకిస్తాన్ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ నాకు ఇస్తున్నారు అంటే నేను ఒక సెలబ్రిటీ, ఒక గొప్ప క్రికెటర్ని, నన్ను అభిమానించే వాళ్ళు ఈ బహుమతులు ఇచ్చారని అనుకొని వీటిని తన స్నేహితులకి, బంధుమిత్రులకి ఇచ్చేశాడు. వాళ్ళు ఏదో డబ్బు ఇస్తే తీసుకున్నాడు. కానీ ఇది తోషాఖానాకి వెళ్ళాలి, పాకిస్తాన్ ప్రధానికి వాళ్ళు ఇచ్చారు, ఇమ్రాన్ ఖాన్కి ఇవ్వలేదు. ఈ టెక్నికల్ విషయాలు అతనికి తెలియలేదు. కాబట్టి అది మనదేనమ్మా, నువ్వు అమ్ముకో అని చెప్పి తన భార్యకు కూడా చెప్పాడు. ఈవిడ అందరికీ కూడా అమ్మేసింది. ఇవాళ ఈ కేసు మీదే ఆయన జైల్లో ఉన్నాడు. కానీ ఇలాంటి లిస్టులో, ఈ దుబాయ్ లీక్స్ లిస్టులో ఇమ్రాన్ ఖాన్ పేరు లేదు అన్నప్పుడు అతను ఏమైనా కరప్ట్ నాయకుడు అంటే మనకి ఎక్కడ ఆధారాలు లేవు. కానీ మీకు ఎవరైతే కరప్షన్ చెయ్యలేదో అతను అక్కడ జైల్లో ఉండి పాకిస్తాన్ని పాలించలేకపోయాడు. ఎలక్షన్లో గెలిచినా కూడా మీకు మోసము చేసి అమెరికా వాడు చెప్పాడు కదా అని చెప్పి ఇమ్రాన్ ఖాన్ని వీళ్ళు జైల్లో పెట్టారు. టోటల్ దేశాన్ని దోచుకున్న నవాజ్ షరీఫ్, షాబాజ్ షరీఫ్, వాళ్ళ దేశం యొక్క రాష్ట్రపతి, మీకు ఈ మంత్రులు, ఆర్మీ జనరల్స్, పోలీస్ అధికారులు వీళ్ళు దేశాన్ని ముక్కలు ముక్కలు చేసి అమ్మేసి ఆ డబ్బునంతా తీసుకువెళ్ళి దుబాయ్లో వీళ్ళ కోసరము, వీళ్ళ లగ్జూరీ లైఫ్ కోసరము, విలాసవంతమైన జీవితము. రేపు వీళ్ళు రిటైర్ అయ్యారనుకోండి, వీళ్ళందరూ దుబాయ్ వెళ్ళిపోతారు. ఆల్రెడీ పోగు చేసుకున్న డబ్బు అక్కడ ఉంటుంది, హ్యాపీగా జీవిస్తారు. మరి పాకిస్తాన్ ప్రజల పరిస్థితి అన్నారనుకోండి, పీఓకేలో ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఇలాంటి నాయకులు ఉన్నప్పుడు ఆ దేశాలు, అందులో నివసించే ప్రజల పరిస్థితి ఒక్కసారి ఆలోచించాము అనుకోండి, మన దేశం నుంచి విడిపోయి వెళ్ళిన వాళ్ళు మరి వాళ్ళు ఇంతలాగా ఇంత పేదరికంలో ఉన్నారంటే మనం ఒకసారి ఆలోచించాలి కదా. ఇంత పెద్ద మోసమా, ఇలాంటి ఒక కుట్ర, ఇట్లా దేశాన్ని ఎవరైనా ఎక్స్ప్లాయిట్ చేస్తారా? ప్రపంచ స్థాయిలో మీడియా ఇదే మాట్లాడుతుంది. మరి మీరు ఆలోచించండి. దుబాయ్ లింక్స్కి సంబంధించిన డీటెయిల్స్ మీరు కూడా చూడండి, అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో ఒకసారి గమనించండి, ఆశ్చర్యపోతారు. మరి దీని మీద అసలు మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.